హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సండే. సో మనము లండన్ నుంచి ఒక బ్యూటిఫుల్ అండ్ హిస్టారికల్ సిటీకి వన్ డే డే ట్రిప్కి వెళ్తున్నాము. ఆ place one one and half hour from London. ఆ ప్లేస్ ఏంటో మీరు గెస్ చేయండి. నేను మీకు ఒక స్మాల్ హింట్ ఇస్తాను. అది fourteen hundred years old city అనమాట. ప్లేస్కి మనము through train, bus or car వెళ్ళొచ్చు. ట్రైన్ అయితే స్ట్రాట్ఫోర్డ్ నుంచి ఒక వన్ అవర్ ఉంటుంది. మేమైతే ఇప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చారు. సో మా ఫ్రెండ్స్తో పాటు కార్లో ట్రావెల్ చేస్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ ప్లేస్ చూపిస్తాను. I hope మీరు కూడా ఈరోజు ఈ డే ట్రిప్ని మాతో పాటు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Let's get started.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి మనం ఇల్ఫోర్డ్లో ఉన్న ఎమీ దోశాకి వచ్చాము. ఇక్కడ వీకెండ్స్ అండ్ బ్యాంక్ హాలిడేస్న బ్రేక్ఫాస్ట్లో బఫెట్ అవైలబుల్గా ఉంటుంది. బఫెట్లో ఏమేమి ఐటమ్స్ ఇస్తున్నారో మనం చూసేద్దాము. ఇక్కడ mini uttapam, pongal, kesar, sambar, idli, vada, white chutney, red chutney, masala tea and coffee ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఐటమ్స్ అన్నిటిని మనం ప్లేట్ నిండా ఫుల్గా లోడ్ చేసుకొని ఆ రోజైతే ఫుల్గా కుమ్మేసామన్నమాట. ఇక్కడ పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంది. సో ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే మీరు ఇక్కడ ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మనము ఊల్విచ్ ఫెర్రీకి వెళ్తున్నాము. ఇది one of the coolest experience in London. ఇక్కడ ఇది బ్లూ కలర్ బ్రిడ్జ్ అనమాట. సో ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనము మన కార్ని ఫెర్రీ మీదకి తీసుకెళ్తాము. సో ఇక్కడ సపరేట్ లేన్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి పెడిస్ట్రియన్స్ లేన్, రైట్ సైడ్ వచ్చేసి కార్స్ లేను. బట్ కార్స్లో ఉన్న వాళ్ళని కిందకి దిగడానికి అలౌ చేయరు. వన్స్ కార్స్ అన్నీ లోడ్ అయిపోయిన తర్వాత ఫెర్రీ గేట్స్ క్లోజ్ అయిపోయి అండ్ బ్రిడ్జ్ నుంచి ఫెర్రీ సెపరేట్ అయిపోతుంది. దాని తర్వాత one side of the river నుంచి అదర్ సైడ్ ఆఫ్ the రివర్కి తీసుకెళ్తుంది. సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ట్రిప్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటుంది. వన్స్ అదర్ సైడ్ వచ్చేసిన తర్వాత ఈ ఫెర్రీని మళ్ళీ అక్కడున్న బ్రిడ్జ్కి కనెక్ట్ చేస్తారనమాట. సో యాజ్ యూజువల్గా బ్రిడ్జ్కి కనెక్ట్ అయిన తర్వాత మనం నార్మల్గా ఇంకా డ్రైవ్ చేసుకుని రోడ్ మీదకి వెళ్ళిపోవచ్చు. సో ఈ ఎక్స్పీరియన్స్ ఎవరన్నా చేయాలనుకుంటే ఇది ఊల్విచ్ దగ్గర ఉంటుంది అండ్ ఇది ఫ్రీ ఎక్స్పీరియన్స్ అనమాట. మనం ఏం మనీ పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ట్రై చేయండి. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఈరోజు మనము ఒక బ్యూటిఫుల్ సిటీ క్యాంటర్బరీకి వెళ్తున్నాము. మీలో ఎంతమందికి ఆ సిటీ తెలుసో కమెంట్ చేయండి. తెలియని వాళ్ళకి it's okay. ఈరోజు మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇది సిటీకి ఎంటర్ అయ్యే one of the ancient gateway.
ఇప్పుడు మనం క్యాంటర్బరీ సిటీకి వచ్చాము. సో ఫస్ట్ స్పాట్ అయితే మనం వెస్ట్ గేట్ గార్డెన్స్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక మీకు ఆ ప్లేస్ ఎలా ఉందో చూపిస్తాను.
ఇప్పుడు మనము వెస్ట్ గేట్ గార్డెన్స్కి వచ్చాము. ఈ రివర్ వాక్వే పక్కన నడవడం అయితే చాలా రిలాక్సింగ్గా ఉంది. ఇది కేవలం గార్డెనే కాదు, గార్డెన్తో పాటు కలిసిన మంచి హిస్టరీ జాయింట్ అనమాట. అండ్ ఇక్కడ రివర్ కూడా చాలా స్మూత్గా అండ్ రిలాక్సింగ్గా ఫ్లో అవుతుంది.
ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ చక్కగా ఫ్యామిలీతో వచ్చి మంచి పిక్నిక్ టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ అండ్ అక్కడ బోట్స్ చూసారు చూసారా అక్కడ బోట్స్. ఆ బోట్స్లో కూడా మనం కావాలంటే రెంట్కి తీసుకొని వెళ్ళొచ్చు.
ఇక్కడ బోట్ ట్రిప్ ప్రైజెస్ డ్యూరేషన్ బట్టి ఉన్నాయి. ఈ ప్లేస్ అయితే ఇంత బాగుంటుందని అనుకోలేదు. సో మీరు కూడా నాతో పాటు ఈ ప్లేస్ని మంచిగా ఎంజాయ్ చేయండి. ఇది మీరు ఇందాక చూసిన other side of city gate అనమాట. ఇప్పుడు మనము ఈ క్యాంటర్బరీ సిటీ సెంటర్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. క్యాంటర్బరీ సిటీ సెంటర్ అయితే చిన్నదే, ఒక వన్ టూ అవర్స్లో మనం సిటీ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కానీ ప్రతి కార్నర్ పక్కన ఏదో ఒక హిస్టరీ దాగుంటుంది. సో మనం దాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ లోకల్ కల్చర్ చూడాలంటే స్ట్రీట్ వాక్ చేస్తే చాలు. చిన్న చిన్న కెఫేస్, బేకరీస్, స్ట్రీట్ ఆర్టిస్ట్ అన్నీ కలిపి సిటీకి అయితే ఒక బ్యూటిఫుల్ చామ్నిస్తాయి. ఇక్కడ స్ట్రీట్స్ అండ్ బిల్డింగ్స్ అయితే చాలా కామ్గా అండ్ రిలాక్సింగ్గా అనిపిస్తాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇవి sixteenth century old buildings, literally కొన్ని hundreds of years old buildings. కానీ వీటి ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఇంకా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవి ఆ కాలంలో చేసిన టింబర్ బిల్డింగ్స్. ఇది మార్లో థియేటర్, క్యాంటర్బరీలో ఫేమస్ థియేటర్. అండ్ ఇంకా ఇది ఒక హిస్టారికల్ స్పాట్ కూడా. ఇక్కడ కూర్చున్న వ్యక్తి అయితే షేక్స్పియర్స్కి ముందు ఇంగ్లాండ్లో ఒక మంచి dramatist and poet Christopher Marlowe. And ఇక్కడ కనిపిస్తున్న మాస్క్ అయితే ఇక్కడ యాక్టింగ్, డ్రామా అండ్ ట్రాజడీకి సింబాలిక్ రిప్రజెంటేటివ్ అనమాట. ఇక్కడ హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చొని మంచిగా రిలాక్స్ అవ్వచ్చు. ఈ చుట్టూ కామ్ ఎన్విరాన్మెంట్ అండ్ బ్యాక్గ్రౌండ్లో థియేటర్ అయితే ఇదంతా కలిసి ఒక స్పెషల్ వైబ్ని ఇస్తుంది.
ఇక్కడ ఈ హౌస్ చూసారా, ఇది కొంచెం పక్కకి వంగినట్టు కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ ఫేమస్ క్రుక్డ్ హౌస్. ఇది సెవెంటీన్త్ సెంచరీ హౌస్ అనమాట. మధ్యలో ఒక చిమ్నీ డిస్రప్షన్ వచ్చి దాన్ని సెట్ చేసే టైంలో హౌస్ కొంచెం పక్కకి వంగిపోయింది. ఇంకా దాన్ని అలాగే ఉంచి సపోర్ట్ స్ట్రక్చర్తో హౌస్ని ఇలా నిలబెట్టారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ ఒక సెకండ్ హ్యాండ్ బుక్ స్టోర్ ఉంది. బయటకి చూడడానికి చిన్నగా కనిపిస్తుంది, బట్ లోపలైతే పెద్దగానే ఉంటుంది. మనం ఒక అడుగు ముందుకు పెడితే వెనక్కి పడిపోతున్నట్టు అనిపిస్తుంది హౌస్ లోపల. ఇంకా ఇవన్నీ కూడా ఆ సిటీలో ఉన్న ఒక హిస్టారికల్ బిల్డింగ్స్. ఇప్పుడు మనమైతే ఇంగ్లాండ్లోనే కాదు ఓల్డ్ ఫేమస్ అయిన క్యాంటర్బరీ కెథడ్రల్ చర్చ్కి వెళ్తున్నాము. ఈ చర్చ్ లిటరల్గా fourteen hundred years old church. And ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే గనక మనకి గూస్ బంప్సే వచ్చేస్తాయి అవి చూస్తే. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో కూడా ఉంది. ఒకవేళ క్యాంటర్బరీ వస్తే కనుక మీరు తప్పకుండా ఈ ప్లేస్ని మాత్రం మిస్ అవ్వకండి. ఇది ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్. ఆ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ ఈ చర్చ్కి చాలా హిస్టరీ కూడా ఉంది. కెథడ్రల్ చర్చ్ నుంచి బయటికి వస్తేనే మనకి బటర్ మార్కెట్ వస్తుంది. ఈ బటర్ మార్కెట్కి చాలా హిస్టరీ ఉంది. ఇది ఇప్పుడు బటర్ మార్కెట్, కానీ కొన్ని years back, hundreds of years back ఇక్కడ బుల్ బేటింగ్ చేసేవాళ్ళంట. బుల్ బేటింగ్ అంటే బుల్స్ని ఇక్కడ కట్టేసి వాటిని డాగ్స్తో లైక్ హింసించేవాళ్ళు. బట్ అది ఆ కల్చర్ అయితే తర్వాత బ్యాన్ చేసేసారు. సో దాని తర్వాత ఇక్కడ dairy products, butter, milk, cheese అవన్నీ అమ్మేవాళ్ళంట. సో అందుకని ఇక్కడ బటర్ మార్కెట్ అని ప్లేస్ వచ్చింది. ఈ ప్లేస్ వైబ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్ట్రీట్స్ అన్నీ కూడా ఆ హిస్టరీని రిప్రజెంట్ చేస్తాయి. ఇక్కడ మనము ఈ క్యాంటర్బెరీ హిస్టరీ తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ టూరిస్ట్ గైడ్స్ ఉంటారు. సో వాళ్ళు ఇలా గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరినీ కలిపి గ్యాదర్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ స్పాట్కి తీసుకెళ్ళి దాని సిగ్నిఫికెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా ఇక్కడ మనకి ఐస్ క్రీమ్ బండి కనిపించింది. ఇంకా ఐస్ క్రీమ్స్ చూస్తే మనం ఆగుతామా? అక్కడ ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఒకసారి టేస్ట్ చేసి మనకు నచ్చింది కొనుక్కోవాల్సిందే. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే టేస్టీగా ఉంది. నేనైతే పిస్తా and chocolate and vanilla flavours try చేశాను. అండ్ ఇక్కడ చూడండి, ఈ బొమ్మలు అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. స్ట్రీట్ షాపింగ్ చేసే వాళ్ళకైతే చాలా పండగనే చెప్పాలి. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. ఈ ప్లేస్లో చాలా ఆర్ట్ ఐటమ్స్ సేల్కి ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసే ఐటమ్స్ అన్నీ కూడా ఆర్ట్ ఐటమ్స్ అన్నమాట. బట్ కొంచెం ప్రైజీగానే ఉన్నాయి ఈ ఆర్ట్ ఐటమ్స్ మాత్రము. మీకు ఎంతమందికి ఈ పీకీ బ్లైండర్స్ తెలుసో కమెంట్ చేయండి. ఇంకా మేము అక్కడ ఉన్న షాప్స్ అన్నిటినీ కూడా ఇన్ అండ్ అవుట్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసేసాము.
ఇంకా ఇక్కడ అలా ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఒక షాప్ దగ్గర హ్యారీ పాటర్ క్యారెక్టర్స్ అన్నీ కనిపించాయి. ఇంకా అవి చూసిన వెంటనే ఆ షాప్ లోపలికి వెళ్ళకుండా ఉండలేకపోయాను. ఆ షాప్ లోపలికి వెళ్ళిన వెంటనే మనం మూవీలో చూసిన ప్రతి ఐటెం అక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ ఐటమ్స్ అన్నీ ఎంత క్యూట్గా ఉన్నాయో. మీలో ఎంతమంది హ్యారీ పాటర్ ఫ్యాన్స్ కమెంట్ చేయండి. నేనైతే ఆ హ్యారీ పాటర్ చూస్తూనే పెరిగానని చెప్పొచ్చు. నాకైతే హ్యారీ పాటర్ అంటే చాలా పిచ్చి. అండ్ ఇక్కడ ప్రతి ఐటెం అయితే అది చూస్తుంటే నాకైతే ఆ మూవీనే గుర్తొచ్చింది. ఆ షాప్లో ఉన్న ప్రతి మినిట్ నా మైండ్లో మూవీ రన్ అయిపోయింది. అక్కడ ఐటమ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి క్యాంటర్బెరీ మ్యూజియం. మ్యూజియం అయితే ఫ్రీయే, మనం ఫ్రీగానే ఎంట్రీ ఇవ్వచ్చు. నాకెందుకో మ్యూజియంస్ అంటే చిన్నప్పటి నుంచి అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను అంతగా పెద్దగా ఎక్స్ప్లోర్ చేయలేదు. బట్ మీకోసము ఒక చిన్న వీడియో బిట్ తీశాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి సిక్స్టీన్త్ సెంచరీలో టింబర్తో చేసిన ఓల్డ్ హౌసెస్ అనమాట. ఈ ప్లేసెస్కి సిగ్నిఫికెంట్ హిస్టరీయే ఉంది. మీరు అక్కడ చూస్తే మీకు అక్కడ ఒక చైర్ కనిపిస్తుంది. సో ఆ కాలంలో ఎవరైనా విచ్చెస్ అని వాళ్ళకి డౌట్ వస్తే ఆ వాళ్ళని ఆ చైర్లో వేసి వాటర్లో ముంచేసే వాళ్ళంట. ఒకవేళ కనుక వాళ్ళు బతికితే వాళ్ళు విచ్చెస్ అని, ఒకవేళ వాళ్ళు చనిపోతే ఇంకా వాళ్ళ గురించి మర్చిపోయేవాళ్ళు. ఇప్పుడు ఈ ఓల్డ్ వీవర్స్ హౌసెస్ అన్నిటినీ కూడా టూరిస్ట్స్ కోసము ఒక మంచి బ్యూటిఫుల్ రెస్టారెంట్స్గా చేంజ్ చేసేసారు. అండ్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయన జియోఫ్రీ చాసర్. ఈయన క్యాంటర్బెరీ టేల్స్ అనే ఒక బుక్ని రాశారు. అండ్ ఇక్కడ కనిపించే ఈ అన్నీ కూడా ఆ బుక్లో ఉన్న క్యారెక్టర్స్ అనమాట. సో ఇక్కడ ప్రతి ప్లేస్కి ఒక మంచి సిగ్నిఫికెన్స్ హిస్టరీ అయితే ఉంది. ఈ సిటీ అయితే just only one one and half hour from London అనమాట. సో ఎవరికైతే పాసిబిలిటీ ఉందో వాళ్ళు ఎంచక్గా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి ఈ సిటీని ఎక్స్ప్లోర్ చేయండి. ఎవరికైతే పాసిబిలిటీ లేదో వాళ్ళ కోసము నేను ఇక్కడ ఉన్న ప్లేసెస్ అన్నిటినీ కూడా క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. I hope మీరు కూడా ఈ డే ట్రిప్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసము. Thank you for watching. Bye.